Hello guys, welcome back to our channel. మీరైతే తమ్నైల్ అయితే యూజ్ చేసారు కదా, మన ఇప్పుడు ఇవాళ వినాయక చవితి అనమాట. అందరికీ happy Vinayaka Chavithi first of all. మేమైతే వినాయకుడు పెడుతున్నాం, అది ఆగమనం ఉందన్నమాట. ఇప్పుడు ఇలా ట్విస్ట్ ఏంటిది అంటే, మేమైతే వినాయకుని అయితే బుక్ చేయలేదు ఇంతవరకు. ఇప్పుడు పోయి తీసుకోవాలి. అసలు సిద్దిపేటలో వినాయకులే లేవంటారు. చూద్దాం ఇప్పుడు మనకి ఎంత మంచి పెద్దదే దొరుకుతుందా, చిన్నదే దొరుకుతుందా, ఇది ట్విస్ట్. చూడుర్రి, వీడియో మొత్తం ఇదే ఉంటుంది. ఆగమన్ ఇంకా ఇంకా ఏమేమో చేద్దామంటారు, అది కూడా వర్కౌట్ అవుతుందా కదా చూద్దాం. నేనైతే సక్సెస్ అవుతుందని అనుకుంటున్నా, మంచి వినాయకుడు దొరుకుతుందని అనుకుంటున్నా. మంచి అట్రాక్టింగ్ ఉండాలి. కాకపోతే కొంచెం బడ్జెట్ అయితే తక్కువ ఉంది, అందుకే మేము అసలు పెట్టద్దు అని కొన్ని రోజులు అనుకున్నారు. వాళ్ళ తర్వాత లాస్ట్కి ఇక పెడదామని డిసైడ్ అయిపోయినాం. ఇక జర మంచిగా అయితే చేద్దామని ఫిక్స్ అయిపోయినాం. ఇప్పుడైతే మన వినాయకుడు ఏది దొరుకుతుందా అన్న అది ఆలోచన ఉంది. ఫస్ట్ అయితే సిద్దిపేట పోయినాక చూసి తర్వాత ఇంకా ఎటైనా పోదామా అన్నా కూడా పోవచ్చు. సరే గైస్, ఇప్పుడు తర్వాత బయటికి అయితే పోతున్నా. పూజ సామాన్ ఇట్లా తీసుకొని రావాలి. దాని తర్వాత వినాయకుని తేయడానికి అయితే పోతాం అనమాట. అప్పుడు మళ్ళీ కలుసుకుంటాం. పూజ సామాన్ తీసుకొచ్చినాం, వినాయకుడిని తీసుకొచ్చినాం, మళ్ళీ కలుసుకుంటాం. పూజ సామాన్కి అయితే పోతున్నాం. ఇగో మాది వినాయకుడు డెకరేషన్ చూడు, చూపిస్తా. కనబడుతుంది అనుకున్నది. అయ్యో వర్క్ అయితే అయిపోయింది. ఇప్పుడు మేము పూజ సామాన్ తీసుకురానికి పోతాం. మా బాబాయ్ ఏ మన గణేషుని తెచ్చుడే లేటు. మస్తు కష్టపడి ఇగో ఇదంతా వేసేసిర్రు. నైటు పొద్దున్న దాకా వేసిరట. ఇగో మా బాబాయ్ ఇట్లా, మా బాబాయ్ అన్న వాళ్ళు ఇంకా వాళ్ళు అందరూ ఇంకా లేచిరో లేవలో కూడా తెలియదు. నాకు తెలిసి వస్తారు వాళ్ళు కూడా స్నానం చేసి. ఇగో మనం వినాయకుడు తెచ్చుడే ఆలస్యం. Until then stay tuned. పూజ సామాన్ తీసుకొని మళ్ళీ వచ్చినాక గణపతి తేయడానికి పోవుడే. సిద్దిపేటకి అయితే వచ్చినాం. ఇక్కడ పూజ సామాన్ తీసుకోవాలి. ఇక్కడ వినాయకుడు అయితే పెడుతురు పక్కన. ఇక పూజ సామాన్ ఇట్లా తీసుకుంటారు మా బాబాయ్. ఇట్లా ఏమేమి ఉన్నాయో. వర్షం పడుతుంది, ఇక్కడ కూర్చున్నాం. ఫుల్ వర్షం పడుతుంది. ఇంకా సామాన్ తీసిన కూడా అయిపోలే. మీకు మంచి పెద్ద గణపతి చూపిస్తా, అలా కనబడుతుందా చూసుకోరా, గుర్రాల మీద ఉంది. ఇది కూడా one of the most unique, అంటే మొత్తం ముంబైలో పెట్టే మోడల్ అనమాట. ఈ సిద్దిపేటలో వెంకటేశ్వర గుడి కాడ పెడతారు ఎప్పుడైనా. అయితే వచ్చినాం, అమ్మ మొత్తం ఫుల్ తడిసినాం వర్షంలో. ఇగో వెనకాల నుంచి చూసుకోరు షెడ్ ఇది. అయితే ఇంటికి అయితే వచ్చిన, ఇంటికి వచ్చి జర అది స్వీట్ చేస్తారు కదా, స్వీట్ తిని ఇక మళ్ళీ స్టార్ట్ అయ్యి ఇప్పుడు పోదామని అయితే చెప్పారు. ఫోన్ అయితే వచ్చింది మనకి. ఇప్పుడైతే మనం పోదాం. అది పోయినాక చూపిస్తా. ఇక అందరు రెడీ అయ్యారు పోడే.
2 అవుతుంది, వర్షం అయితే ఫుల్ పడుతుంది. ఇంకా వినాయకుడిని దేనికి కూడా ఎవ్వలం పోలేదు, అందరు ఈయన కూర్చురు. చూడండి గైస్, ఇంకా ఎప్పుడు తెస్తామో ఏమో. అసలు వినాయకుడే బుక్ చేయలేదు, అసలు దొరుకుతుందా దొరకదా అన్న డౌట్ లే, ఒక్కరికి లేదు. అందరు ఇక వీడు ఫ్రీ ఫైర్ ఆడుతుండు, ఓడు పని బాగానే ఉంది. రెడీ ఫర్ టు గో, ఇక పోతుర్రు అందరూ, రెడీ అవుతుంది. ఇక వర్షం పడుతుంది అని అది కడుతురు. ఇక్కడ చూసుకోరు, ఇగో మొత్తం గ్యాంగ్ రెడీ ఉంది. ఇగ పోరగాళ్ళు బచ్చగాళ్ళు కూడా వస్తారంట. కొబ్బరికాయ కొట్టి ఇక స్టార్ట్ చేస్తున్నాం. ఇక కూడా వర్షం అయితే పడుతుంది. ఇక చూడుర్రి, ఇక అందరు ఎట్లా చూస్తారు. వెయిటింగ్ ఫర్ ఏ గణపతి తీసుకొస్తామో కూడా తెలియదు. పోతున్నాం ఇప్పుడు గణపతి తీసుకురానికి పోవాలి. చలో అడిగి పోయినాక కలుసుకుంటా. రైట్. ఇప్పటికి వస్తలేరు రారే.
బండ్ల మీద తిరిగినట్టు డ్రామాలు తెంగితే నాకు అర్థం కాదు. ఏంది?
పైన కట్టిరు. ఇక స్టార్ట్ అయితే అయిపోయినాం మేము, పోతున్నాం అందరం. ఆల్మోస్ట్ వచ్చినాం.
వచ్చినాం ఇప్పుడే.
వీడు కొట్టే బండి కొట్టే కొట్టుడికి స్పీడ్లా వచ్చినాం. ఇగో షెడ్లకు వచ్చినాం. చూద్దాం అసలు గణపతులు ఉన్నాయో కూడా లేవో తెలియదు. మొత్తం నాన్న దిగిరు లోపల. ఇగో. హలో ఇగో గణపతులు కూడా లేవు. మొత్తం చూసిరు కదా, మొత్తం ఎక్కడెక్కడ బుక్ అయిపోయినాయి. మా వాళ్ళు ఇప్పుడు గణపతులు ఎక్కుతుర్రు. టైం ఏమో 3:30 4 అవుతుంది. చల్.
మూడు ఉంటాయి, మూడు షెడ్లు.
అయ్యో ఈ గణపతి అయితే కాదు, ఇది ఎప్పుడో బుక్ అయిపోయింది. గణపతులు గణపతులు తీసుకోపోతురు, కానీ మా గణపతి అయితే ఇలా లేదు ప్రస్తుతానికి. ఇక మా వాడు చూడు, వీళ్ళు ఎక్కుతుడు ఏ గణపతి మంచిగా ఉంటుందని. లెంకపోరా సాయిబాబా. గణపతి అయితే ఇది ఇంకా తెలియదు, సుత్తురు సుత్తురు చూసినాక చూపెడతా. గణపతులు చూపిస్తా మీకు, మంచి మంచిగా ఉన్నాయి కలర్స్. ఇక్కడ చూసుకోరు, ఇగో. వేరే వేరే ఉన్నాయి, కాకపోతే అన్ని బుక్ అయిపోయినాయి. ఇప్పుడు ఈయనైనా లేకపోతే ఏటైనా ఓడైతుందా తెలియదు. గణపతి వాళ్ళతో లేవాలి, అది లావడదామంటారు. మొత్తం డీసీఎం చేసుడే. ఏ లావడరే లావడరా, వీడు కూడా లావడుతురు. మరి ఇంకా చూద్దాం, ఈ ఏడైతే ఏదైతే అర్థమైతలేదు.
ఇది ఎంత అడుగురా.
గణపతి బుక్ చేద్దామంటారు, మరి ఏంది తీసుకుపోడే డైరెక్ట్. చూద్దాం చూద్దాం ఇంకా ఎంత టైం పడుతుంది ఏం కదా అని. గ్యాంగ్ అయితే వచ్చిందని ఒక్క గణపతి లేదు, అందరూ గణపతులను చూస్తున్నారు కానీ ఈడొక్క గణపతి లేదు. మా వాడేమో సిరిసిల్లకు ఫోన్ చేసి అడుగుతుండు ఉన్నాయా లేవా. ఇప్పుడైతే బయటికి పోతున్నాము ఇంకో షెడ్కి, చూడాలి ఏమవుతుంది ఏం కదా అర్థమవుతలేదు అసలు. ఇంత లేట్ చేసేది కాకుండా మెయిన్ పాయింట్ చూద్దాం. పోయేది పోతున్నాయి, మా గణపతి ఇంకా బుక్ కూడా అవుతలేదు. అదేమో చూద్దాం, మాట్లాడుతురు అది ఒక ముచ్చట. అక్కడ ఎదురుగా కనబడుతుంది చూడు, ఎక్కడ కనబడుతుందా అది మాట్లాడుతురు. చూద్దాం ఏమవుతుందో ఇంకా.
గణపతి అయితే దొరుకుతలేదు ఒక్కటి కూడా. వాళ్ళేమో టైం వెయిట్ చేయరి వెయిట్ చేయరి అంటారు. చూద్దాం ఏమవుతుందో, 7 దాకా వెయిట్ చేయమంటారు. ఇక ఇట్లా బయటికి తిరుగుతున్నాం మేము ఊరంతా సిద్దిపేటలో. ఒక్క గణపతి కూడా దొరుకుతలేదు.
ఒక్క గణపతి దొరుకుతలేదు ఫ్రెండ్స్. లైక్
గణపతి కూడా దొరుకుతలేదు మాకు. అసలు ఏ దొరుకుతుంది ఏం అర్థమైతలేదు. జరా లేట్ అవుతుంది. ఓ గిట్లా గిట్లా చేస్తున్నారు మా వాళ్ళు. ఇప్పుడు ఆడ గణపతి కూడా తీసుకోవద్దు, చూపిస్తాను మీకు. అక్కడ ముంగట గణపతి పడుతుంది, ముంగట గణపతి పోతుంది. మా వాళ్ళు అయితే అందరూ ఈగర్లీ వెయిటింగ్, ఏ గణపతి వస్తుందా అని. ఎంతగానో చూడు రా, ఒకడు ఫోను వాళ్ళు మొత్తం మా వాళ్ళు వాళ్ళతో బాగా డిస్కస్ చేస్తారు ఏ గణపతి దొరుకుతుందా. దీని నుంచి అయితే పోతున్నాం, ఇంకో షెడ్ కాడికి అయితే పోతున్నాం ఇప్పుడు. ఆడ మాట్లాడిరట ఒక ముచ్చట, చూద్దాం ఏమైతే. ఏ గణపతి వస్తుందో ఇంతవరకు డౌటే. ఏ వీళ్ళంతా మా వాళ్ళే. ఆడ గణపతి పోతున్నాం. ఓ, ఇంకో షెడ్ కాడికి అయితే వచ్చినాం ఇప్పుడు. చూద్దాం వీళ్ళు మాట్లాడి. ఇగో కార్లు అయితే ఉన్నాయి. ఇగో ఇది మన కారు, ఇగో ఇది కూడా మనదే, ఇగో ఈ మూడు మన కార్లే. పోదాం ఇక లోపలికి పోదాం చూద్దాం. ఇదైతే చూసిరు గణపతి ఇంకో దగ్గర. ఇలా కూడా అన్ని షెడ్లు ఖాళీ అయిపోయినాయి, కానీ లాస్ట్కు మంచిగా ఉందో లేదో చూడాలి ఇప్పుడు. ఇట్లే ఉంటుంది లాస్ట్కి వస్తే పరిస్థితి. మళ్ళీ బుక్డ్, ఇదే బుక్ చేసిరు. ఇక ఏరు కొట్టించి ఏమంటారు అది ఎత్తురు పోడే, ఇక తీసుకొని వెళ్ళిపోడే. చూడురు గణపతి ఎట్లుందో, సూపరా?
మంచిగా ఉంటే కావాలి, మంచిగా ఉంటే కావాలి.
కామెంట్ అయితే చేసుకోరి. లాస్ట్కి అయితే ఫైనల్గా బుక్ అయితే ఇది ఫస్ట్ టైం ఇట్లా. మళ్ళీ గణపతి అయితే ఎక్కించినాం, పోతున్నాం. ఇక మా వాళ్ళంతా పట్టుకురు, జర డస్ట్ ఉంటే తుడుస్తున్నాం. ఇక పోయినాక జర చిన్న ఆగమానం ఉంటుంది, చూద్దాం ఇక ఎట్లా చేస్తారు ఏం కథ. గణపతి అయితే ఫైనల్గా అయితే జర మంచిగానే దొరికింది అనమాట మనకి. ఇక ఇప్పుడైతే మస్తు కష్టాలు పడ్డాం. పొద్దున ఎప్పుడు మధ్యాహ్నం 3ంటికి వచ్చినాం.
లేట్ అయితే పడదు కామెడీ, లేట్ అయితే పడదు కామెడీ.
సరే గాయ్స్, అడిగి పోయినాక కలుసుకుంటాం మళ్ళా. ఆగమానం ఉంటుంది ఇప్పుడు. ఓకే, స్టేట్ అండ్ సూపర్ ఉంటుంది. ఇక పోతున్నాం ఇక. ఇగో గణపతి ఇప్పుడు పోయినాక చూసుకోవాలి.
చిన్న ఆగమని అయితే ఉంటుంది చూడు.
దగ్గరకు వచ్చినాం, ఆగమానం ఉంది. ఇప్పుడు ముందుకు పోగానే ఆగమానం స్టార్ట్. డీజే బీజే అట ఏమేమో చూద్దాం ముంగడి పోయినాక. పోరగాళ్ళు ఇగో, ఈ పోరగాళ్ళు నన్ను చూపి నన్ను చూపి అంటారు వీడియోలో.
ఈయన పోరాడు కాదే, పెద్దోడే, ఈయన పెద్దోడు.
ఈడు జున్నువాడు.
ఏ చూడు కిడు లైక్ కొట్టు, లైక్ కొట్టండి, లైక్ కొట్టు, సబ్స్క్రైబ్ చేయరండి.
హాయ్ చెప్పరా జున్ను. చిన్న పిల్లగాళ్ళు వచ్చారు.
చిన్నపిల్లలు కాదే అయ్యా, మిమ్మల్ని పెద్ద మాట్లాడారు, చిన్న పిల్లలు.
ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ఇక. ఆగమనం అయితే స్టార్ట్ అయింది కార్లతో. ముంగడి పోయినాక డీజే వస్తుందంట. వర్షం అయితే పడుతుంది అనమాట, వేరే వేరే వర్షం. ఇక్కడ చూసుకోరి, మనలో సభ్యులు అయితే చాలా మందే ఉన్నారు. స్టార్టెడ్ స్టార్టెడ్
ఏ జరుగు జరుగు.
చూడురి, మొత్తం ఆగమాన ఆగమాన అంటారు దీన్ని. వెనకాల ఉంది వినాయకుడు. అందరైతే ఇక ఆగమానంలో మొత్తం వీడియోలు, లైవ్లు, ఇన్స్టాగ్రామ్లలో అది ఇది పెడుతుర్రు. మొత్తం హవా హవా చేస్తుర్రు. ఇక నేనైతే తిరుగుతున్నా మొత్తం వీడియోలు తీసుకుంటా. మా ఫ్రెండ్ వాళ్ళు అయితే ఆగమానాలన్నీ నిమజ్జనం అనుకుని ఎగురుతుర్రు. మొత్తం హవా హవా అయితే మొత్తం వేరే అయితే వేరే చేసినాం. ఆగమానం అయితే గ్రాండ్ సక్సెస్ అయిందనమాట. ఇక వినాయకుడిని అయితే మండపంలో పెట్టడానికి అయితే తీస్తుర్రు బయటికి. నేనైతే వీడియో తీసుకుంటూనే ఉన్నా మొత్తం.
ఇక మండపంలో పెట్టి ఇక లాస్ట్కి ఇక పూజ చేయాలి.
మనం ఇంటికి అయితే వచ్చేసినాం. ఇదే అన్నమాట మన ఆగమన్.
ఇక్కడితోనైతే ఆపేస్తున్నా. ఇక మన ఎట్లా అంటే ఇప్పుడు పూజది ఏముండదు, కొంచెం లేట్ అయ్యేటట్టు ఉంది ఇప్పుడు.
ఇక్కడితోనైతే ఎండ్ ఈ వ్లాగ్. ఎట్లా అనిపించిందో మీరు కామెంట్ అయితే చేయరి. మళ్ళీ ఎప్పుడు మాత్రం వినాయకుడిని బుక్ చేయకుండానైతే పోయి తెచ్చుకోకండి, మస్తు ఇబ్బందులు అయితే అసలు దొరకనే దొరకవు వినాయకులు అయితే.
ఇంకా టైం అయితే మస్తు ఉంది.
సరే గాయస్ ఉంటా. ఎట్లా అనిపించిందో అయితే కామెంట్ అయితే చేయరి. జర లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోరి. ఇంకా వేరే వేరే కంటెంట్ తోటి మీ ముంగటికి అయితే వస్తా. సరే ఓకే, అంటే state and bye bye.